హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనండి మీ కళ్యాణి ఫ్రమ్ SK-Style. ఈ వీడియో చేయడానికి కారణము మా ఫ్యామిలీ ఫ్రెండ్ కైలాస గౌరి నోము నోచుకున్నారు. ఈ నోము స్త్రీలకి అఖండ సౌభాగ్యాన్ని ఇచ్చే కైలాస గౌరి నోము అంటారండి. ఇది రథసప్తమి రోజు కానీ, మాఘపాది వారాలు, శివరాత్రి రోజు, కార్తీక మాసంలో కానీ చేసుకుంటారు. ఇది పసుపు కుంకుమ అందుకునే వారిని గౌరీదేవిగా భావిస్తారండి. ఈ నోములో వచ్చేది 5 కుంచాల పసుపు, 5 కుంచాల కుంకుమ, చీర, రవిక, తాంబూలము ఇస్తారనమాట. కుంచము అంటే 4 కేజీలండి. చీర అనేది ఆప్షన్ అండి, మనం ఇవ్వాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ పీసు, పండు తాంబూలము ఇవ్వాలన్నమాట. ఈ నోము పూర్తి అయ్యే వరకు నోము చేసుకున్న వాళ్ళు మౌనవ్రతం పాటించాలి. ఈ పసుపు కుంకుమ మొత్తము కంప్లీట్ అయిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని కూర్చోబెట్టేసేసి హారతి ఇచ్చి అప్పుడు మౌనవ్రతాన్ని వదిలేయాలి. మన దోసిలికి ఎంత పసుపు ఎంత కుంకుమ వస్తే అంత నోముగా ఇవ్వాలన్నమాట. ఆడవాళ్ళకి ఆభరణాలు, చీరలు, ఆస్తిపాస్తుల కంటే భర్త ప్రేమానురాగాలే ఎక్కువగా ఆనందాన్ని ఇస్తాయి కదా. కానీ ఈ కైలాస గౌరి నోము చేసుకోవటం వల్ల భర్త ప్రేమను సంపూర్ణంగా పొందవచ్చు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ నోముని ముత్తైదువులకి ఇవ్వాలి. మనము ఈ నోముని నదీ తీరంలో కానీ, టెంపుల్స్లో కానీ, ఇంట్లో కానీ చేసుకోవచ్చు. అంటే మనకు టెంపుల్స్లో అంటే ముత్తైదువులు చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి మనకు అక్కడ ఈ నోము చేసుకోవడం వల్ల తొందరగా పసుపు కుంకుమ అనేది కంప్లీట్ అయిపోతుంది. లేదంటే చాలామంది ఈ మంచి రోజుల్లో చెప్పాను కదండి, ఆ రోజుల్లో చేసుకుంటే సామూహికంగా టెంపుల్స్లో చాలామంది చేసుకుంటారు. ఆ రోజు చేసుకున్నారనుకోండి మనకు తొందరగా కంప్లీట్ అయిపోతుంది. కానీ మా ఫ్రెండ్ వాళ్ళు ఇలా ఇంట్లోనే అరేంజ్ చేసుకున్నారు. కానీ ఈ నోముకి ఒక్కరితో అవ్వదండి, మన రిలేటివ్స్, ఫ్రెండ్స్ చాలా హెల్పింగ్గా ఉండాలి. వెంట వెంటనే మనం ఇలా పేపర్ మారుస్తూ ఒక తాంబూలం రెడీగా పట్టుకొని తర్వాత ఆ పసుపు కుంకుమని నీట్గా ప్యాక్ చేసి ఇవ్వడము, అది కూడా మనకి అరేంజ్మెంట్ చాలా నీట్గా పెట్టుకోవాలండి. అప్పుడు ఈజీగా తొందరగా కంప్లీట్ అవుతుంది, ఆ క్లమ్జీనెస్ అనేది ఉండదన్నమాట. వెంట వెంటనే ఒకరు పేపర్ వేస్తున్నారు, ఒకరు తాంబూలం ఇస్తున్నారు, ఒకరు నీట్గా ప్యాకింగ్ చేస్తున్నారు, ఇలా జరుగుతూ ఉందన్నమాట. ఒక్కరితో అవ్వదండి, నలుగురు కలిస్తేనే ఈ నోము మంచిగా చేసుకోవచ్చు. ఇలా నేను, మా అత్తయ్య గారును, మా తోటికోడలు, మా ఫ్రెండ్ కలిసి వెళ్ళామన్నమాట ఈ నోము తీసుకోవడానికి. ఈ నోముని తీసుకోవడానికి స్పెషల్గా పిలవాల్సిన అవసరం ఉండదండి. మనకు ఈ నోము ఇస్తున్నారు అని తెలిసిందనుకోండి వెళ్ళి తీసుకోవచ్చు, చాలా మంచిది అనమాట. నేను మీకు దీనికన్నా ముందు ఒక చిన్న వీడియో మీకు షేర్ చేయలేదు. యాక్చువల్లీ స్టార్టింగ్లో మనం రాగానే పసుపు, కాళ్ళకి పసుపు రాసి పారాని రాస్తారు, అది నేను వీడియో తీయలేదు. ఫస్ట్ అలా చేసిన తర్వాత నోము తీసుకుంటారనమాట.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ నాకు చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇలా అందరూ ఈ నోము తీసుకోవడానికి వచ్చారనమాట. వాళ్ళందరినీ కూడా ఒకసారి చిన్నగా వీడియో తీశాను. ఓకే అండి, thank you.